ఓం ఐం హ్రీం శ్రీం క్లీం ఓం సాయినాథాయ నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః. ఓం శ్రీరామకృష్ణ మారుత్యాది రూపాయ నమః. ఓం శేషసాయినే నమః. ఓం గోదావరి తట షిరిడి వాసినే నమః. ఓం భక్త హృదయాలయాయ నమః. ఓం సర్వహృద్వాసినే నమః. ఓం భూతావాసాయ నమః. ఓం భూతభవిష్యద్భావవర్జితాయ నమః. ఓం కాలాయ నమః. ఓం కాలాతీతాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం అమర్త్యాయ నమః. ఓం మర్త్యభయప్రదాయ నమః. ఓం జీవాధారాయ నమః. ఓం సర్వాధారాయ నమః. ఓం భక్తావన సమర్థాయ నమః. ఓం భక్తానుగ్రహ కాతరాయ నమః. ఓం అన్నదాన వస్త్రాయ నమః. ఓం ఆరోగ్యక్షేమదాయ నమః. ఓం ధనమాంగళ్యదాయ నమః. ఓం పుత్రమిత్ర కలత్ర బంధుదాయ నమః. ఓం యోగక్షేమ వహాయ నమః. ఓం ఆపద్బాంధవాయ నమః. ఓం మార్గబంధవే నమః. ఓం భుక్తిముక్తి స్వర్గాపవర్గదాయ నమః. ఓం ప్రియాయ నమః. ఓం ప్రీతివర్ధనాయ నమః. ఓం అంతర్యామినే నమః. ఓం సచ్చిదాత్మనే నమః. ఓం ఆనందదాయ నమః. ఓం ఆనందాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం పరమాత్మనే నమః. ఓం జ్ఞానస్వరూపిణే నమః. ఓం జగతః పిత్రే నమః. ఓం భక్తానాం మాతృదాతృపితామహాయ నమః. ఓం భక్తభయప్రదాయ నమః. ఓం భక్తపరాధీనాయ నమః. ఓం భక్తానుగ్రహ కాతరాయ నమః. ఓం శరణాగత వత్సలాయ నమః. ఓం భక్తిశక్తి ప్రదాయ నమః. ఓం జ్ఞాన వైరాగ్యదాయ నమః. ఓం ప్రేమ ప్రదాయ నమః. ఓం సంశయ హృదయ దౌర్బల్య నమః. ఓం పాపకర్మ వాపనాక్షయకరాయ నమః. ఓం హృదయ గ్రంథి భేదకాయ నమః. ఓం కర్మ విధ్వంసినే నమః. ఓం శుద్ధసత్వస్థితాయ నమః. ఓం గుణాతీత గుణాత్మనే నమః. ఓం అనంత కళ్యాణ గుణాయ నమః. ఓం అమిత పరాక్రమాయ నమః. ఓం జయనే నమః. ఓం దుర్దశక్షోభ్యాయ నమః. ఓం అపరాజితాయ నమః. ఓం త్రిలోకేశ అవిఘాత గతయే నమః.
ఓం అసఖ్యరహితాయ నమః. ఓం సర్వశక్తిమూర్తయే నమః. ఓం సురూపసుందరాయ నమః. ఓం సులోచనాయ నమః. ఓం బహురూప విశ్వమూర్తియే నమః. ఓం అరూప వ్యక్తాయ నమః. ఓం చింత్యాయ నమః. ఓం సూక్ష్మాయ నమః. ఓం సర్వాంతర్యామినే నమః. ఓం మనోవాగతీతాయ నమః. ఓం ప్రేమమూర్తయే నమః. ఓం సులభ దుర్లభాయ నమః. ఓం అసహాయ సహాయాయ నమః. ఓం అనాథనాథ దీన బంధవే నమః. ఓం సర్వభారభృతే నమః. ఓం అకర్మానేక కర్మానుకర్మిణే నమః. ఓం పుణ్యశ్రవణ కీర్తనాయ నమః. ఓం తీర్థాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సతాం గతయే నమః. ఓం సత్పరాయణాయ నమః. ఓం లోకనాథాయ నమః. ఓం పావనానగాయ నమః. ఓం అమృతాంశవే నమః. ఓం భాస్కర ప్రభాయ నమః. ఓం బ్రహ్మచర్య తపశ్చర్యాది సువ్రతాయ నమః. ఓం సత్యధర్మ పరాయణాయ నమః. ఓం సిద్ధేశ్వరాయ నమః. ఓం సిద్ధ సంకల్పాయ నమః. ఓం యోగీశ్వరాయ నమః. ఓం భగవతే నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం సత్పురుషాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం సత్యతత్వబోధకాయ నమః. ఓం కామాదిషడ్వైరి ధ్వంసినే నమః. ఓం అభేదానందానుభవప్రదాయ నమః. ఓం సర్వమత సమ్మతాయ నమః. ఓం దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ వెంకటేశ రమణాయ నమః. ఓం అద్భుతానంతచర్యాయ నమః. ఓం ప్రసన్నార్తిహరాయ నమః. ఓం సంసార సర్వదుఃఖక్షయకరాయ నమః. ఓం సర్వవిసర్వతోముఖాయ నమః. ఓం సర్వాంతర్భిస్థితాయ నమః. ఓం సర్వమంగళకరాయ నమః. ఓం సర్వాభీష్టప్రదాయ నమః. ఓం సమరసన్మార్గ స్థాపనాయ నమః. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ఇది శ్రీ సాయినాథ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.